చెప్పినావా? మీ అమ్మ కూడా చెప్పింది ఆడు ఒకసారి నాకు ఎప్పుడన్నా.
అడగచ్చు.
ప్రైజ్. కొంచెం ముందు జరిగి ప్రేయర్ చేస్తాను. పరిశుద్ధుడా, ఇదిగో పాప ప్రభువా, నీ కొరకు ఎదురు చూస్తా ఉంది తన జీవితంలో. బ్లాష్ యమరి కందరెగలడరసి. Hallelujah. Mighty name of Jesus. నీ మహిమ కొరకు నిలబెట్టాను. చిన్న వయసులో ప్రభు బిడ్డ ఎంత భారముతో ఉందో మాకు తెలియదు, మీకు తెలుసు. ఎంత బరువో ఎంత భారమో ఏదో ప్రభు తనకు తెలియనటువంటి వేదన ఉంటే నీ మరణము ఇదిగో జ్ఞాపకం వస్తుంది కనుక బిడ్డ ఏడుస్తుంది, దుఃఖపడుతూ ఉంది. తల్లి తండ్రి అన్న కుటుంబమును బట్టి, తన వ్యక్తిగత జీవితమును బట్టి, ఇదిగో ఎందును బట్టి ప్రభు తను బాధపడుతుందో కృంగిపోతుందో మీకు తెలుసు నాయన. ఇదిగో నేను ప్రార్థిస్తూ ఉండగా ప్రభు మీరు ఇదిగో ప్రభు తన యొక్క జీవితమును మీరు బయలుపరిచి ఉన్నారు. తన వ్యక్తిగతంగా ఏదో విషయంలో మోసపోయినట్లుగా, ఏదో విషయంలో ప్రభు తను ఇదిగో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లుగా ఇదిగో ప్రభు తను అయా ఉంటూ ఉంది. జ్ఞాపకం చేసుకోండి ఆయన. తన వ్యక్తిగత జీవితాన్ని మీరు ఎరుగుదురు గనక తనకు సమాధానమే నాయన. చిన్న వయసులో ప్రభు తనకున్న బాధ్యతలు మీరు మోయండి. గుండె చదిరిన వారిని బాగు చేయి దేవుడు, గుండె చదిరిన వారిని బాగు చేయి దేవుడు. ఇదిగో తండ్రి మీకు వందనాలయ్యా. చిన్న పాప ప్రభు, చిన్న బిడ్డను ప్రభు మీరు ఎత్తి పట్టండి తండ్రి. వయసులో ప్రభు తనను మీరు జ్ఞాపకం చేసుకొని ఇదిగో ప్రభు తన యవన జీవితమును నీ కొరకు దారిపోయుటకు సమర్పణ జీవితములో నడిపించండి. తన హస్తమును పట్టుకోండి, నూతన కార్యములు చేయండి, నూతన పరచండి, ధైర్యముతో నింపండి, సమాధానముతో నింపండి. హల్లెలూయా. మేరీ శఖరల ఘరిందరల రడియాల. నీ కృప చేత బిడ్డనెత్తి పట్టుమని, సమాధానపరచమని, గొప్ప కార్యాలు చేసి నడిపించమని యేసు నామములో తన బరువులు భారములన్నీ మీ చేత పెట్టుచు ఉండగా, బిడ్డను కూడా మీ చేతులు పెట్టుచుండగా దీవించండి. దీవెన కార్యముగా చేయండి. దుఃఖ దినములు సమాప్తమగును గాక, మరణం మరణించును గాక, క్రొత్త జీవితం బిడ్డ కలుగును గాక. మీరు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అరే ఏం భయపడకు, దేవునికి నిన్ను నీకున్నటువంటి ప్రతిదీ ఆయన చేతిలో పెట్టమని దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. దేవునికి సమర్పించుకోవాలి, దేవుని చేతికి అప్పగించుకో. దేవుడు నిన్ను గొప్పగా నిలబెట్టబోతున్నాడు. అసలు ధైర్యపడకు, అధైర్యపడకు. ఓకేనా? God bless you. Praise the Lord, praise the Lord.